కరెంటు దారిలో మధ్యలోనే ఉంటే ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది? ఈ వార్డుని ఏమైనా పట్టించుకునేది మీకు ఏమైనా ఉందా? ఇంట్రెస్ట్ ఉందా? ఏం లేదా? ఊకే ఇంట్రెస్ట్ లేకోకున్నప్పుడు కౌన్సిలర్ గా ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, రాజీనామా చేసేసేయండి. మీ దా- మీ స్థానంలో పనిచేసే వాళ్ళన్నా వస్తారు.
లీడర్స్ ఉన్నారు కదా కాజీపురాలు కూడా, వాళ్ళు కూడా చూస్తున్నారు కదా. ఇంతకుముందు గడప గడపలో శాంక్షన్ అయింది. మదీనా మసీద్ వెనకల, మాస్టర్ సందు, ఇంకోటి అఖాడలో అన్ని శాంక్షన్ రెండు వేసినాము. అది ఎలక్షన్ వస్తేనే ఎలక్షన్ కోడ్ పడిందని ఆపేసినారు, ఎలక్షన్ అయిపోయినప్పుడు చేద్దామని. మళ్ళీ తర్వాత మా గవర్నమెంట్ పడిపోయా, మళ్ళీ తర్వాత ఫండ్ వెనకలు.
रोड अच्छी डालिया बा, तुम्हारी मेहरबानी। रोड अच्छी डालिया बा, सब जने याद कर रही बा। तुमने अल्लाह अच्छा रखो। अल्लाह रोड के की बुरी हती अच्छा डालिया बा। शुक्र सरकार का डालिया बा बोल को काउंसलर आया था, अच्छे करया बा। तुमने अल्लाह मेहरबानी बा, अच्छी है बा रोड। तुम्हारा अल्लाह बड़ी हयात कर को अल्लाह डालिया बा।
అస్సలాము అలైకుం. నా పేరు గట్టి ఇంతియాజ్ అహ్మద్, ఖాజీపురా కౌన్సిలరు. ఈ రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టే కారణం ఏమంటే, నిన్న ఆజం ఖాజా మసీద్ దగ్గర మాస్టర్ సందులో ఆమె ఎవరో వచ్చి, అసలు సంబంధమే లేదు, అట్లా ఆమె వచ్చి సందు చూసి ఆ కౌన్సిలర్ ఉన్నారా లేదా ఎవరికి నేర్పించి, పెద్ద ఆమెకి ఏమో నేర్పించి కౌన్సిలర్ ఉన్నాడా లేదా అంటే ఆమెకి ఏం తెలుస్తుంది? మాకు తెలుస్తుంది. మా దగ్గర వచ్చి అడగండి, మేము మాట్లాడతాము. క్యాండ్ లీడర్స్ ఉన్నారు కదా కాజీపురాలు కూడా, వాళ్ళు కూడా చూస్తున్నారు కదా. ఇంతకుముందు గడప గడపలో శాంక్షన్ అయింది. మదీనా మసీద్ వెనకల, మాస్టర్ సందు, ఇంకోటి అఖాడలో అన్ని శాంక్షన్ రెండు వేసినాము. అది ఎలక్షన్ వస్తేనే ఎలక్షన్ కోడ్ పడిందని ఆపేసినారు, ఎలక్షన్ అయిపోయినప్పుడు చేద్దామని. మళ్ళీ తర్వాత మా గవర్నమెంట్ పడిపోయా, మళ్ళీ తర్వాత ఫండ్ వెనకలు పోయా, మళ్ళీ నేను జనరల్ ఫండ్లో పెట్టి శాంక్షన్ తెప్పించినాను. టెండర్ ఆయా, అగ్రిమెంట్ అన్నీ ఆయా. ఇప్పుడు ఎమ్మెల్యే గారు భూమి పూజ చేసి చాలు చేద్దామంటున్నారు, అందుకోసం కొంచెం లేట్ అయింది. దాన్ని పెట్టి మీరు ఎవరో వచ్చి చెప్తే మీరు వింటారా? ఇట్లా ఏం లేదు, చదివితే శాంక్షన్ అయింది, టెండర్ అయిపోయా, మొత్తం అయిపోయింది, టెండర్ కూడా అయిపోయింది. ఏం ఎమ్మెల్యే గారు లైన్లో చేసుకుని వస్తున్నారు. అక్కడ గుప్తా సందులో పూజ చేస్తున్నారు, ఒకటో వాటిలో భూమి పూజ చేస్తున్నారు, లైన్లో ఒకటి ఒకటి చేసుకుని వస్తున్నారు ఎమ్మెల్యే గారు. ఇది కూడా రెండు మూడు రోజులు ఒక వారంలో అయిపోతుంది, భూమి పూజ అయిపోతుంది, పని మొదలు పెడతాం. అంతేగాని మీరు ఊరికి చేసిన కౌన్సిలర్ ఎవరు, కౌన్సిలర్ పట్టించుకోవడం లేదు, పట్టించుకోలేదని గడప గడప ఎన్ని పనులు చేపించినాము మేము వైసీపీ వాళ్ళు. ఇది పద్ధతి కాదు. ఇది ఎవరు వచ్చి చెప్తే మాట వినకండి. అమ్మ ఎవరు వచ్చి చెప్పేది? లేరు లీడర్స్ ఉన్నారు, వాళ్ళు వచ్చి అడిగితే చెప్తాం.
ఏముంది ఇంకోటి యాదో అతని పేరు కూడా రావడం లేదు. పల్లి అది ప్లేనుదో పల్లి న్యూసా యాదో అది నాకు కూడా పేరు రావడం. ఆయన కూడా వచ్చి మున్సిపాలిటీలో కనుక్కోవాలా, కాజీపురంలో పనులు జరుగుతున్నాయా లేదా, పెండింగ్ ఎందుకు ఉండదు, ఎందుకు అది కనుక్కొని చెప్తే మాకు కూడా బాగుంటుంది. లేకపోతే మా దగ్గర రాసి చెప్తే మేము చెప్తాము ఏమేమి ఏం సమస్య దీనికి, ఎందుకు పని ఆపున్నాము, ఎందుకు లేట్ అవుతున్నది, ఎనిమిది నెలల నుంచి యాడవుతున్నాయి పనులు. మీ ఆయన వచ్చి సమోసాలు మీటింగ్కి పోతారు, సమోసాలు తింటారు, ఇది తింటారు. అవునమ్మా కరెక్ట్, సమోసాలు తింటున్నావు ఏమని తింటున్నావు. మీ ఎమ్మెల్యే చేస్తే ఎమ్మెల్యే చేస్తే కదా అయ్యేది, ఎమ్మెల్యే చేయడం లేదు. ఎనిమిది నెలలు అయ్యి నేను నాలుగు నెలల నుంచి చెప్తున్నాను పని మొదలు పెట్టండి, పని మొదలు పెట్టండి, ఎమ్మెల్యే భూమి పూజ చేయాలా భూమి పూజ చేయాలా అంటున్నారు. పద్ధతి కాదమ్మా అది. ఏమన్నా కానీ ఏ విషయమన్నా కానీ లేకన్నా కౌన్సిలర్కి పిలిచి అడగండి, లేకపోతే మున్సిపాలిటీలో పోయి మీరు అడగండి కాజీపురాలో పని వర్క్ స్టార్ట్ చేస్తున్నారా లేదా అని. అప్పుడు కనుక్కోండి, మీరు నాకు వచ్చి చెప్పండి, అప్పుడు చేయండి, నేను బాధ్యత అవుతాను. నేను శాంక్షన్ చేయించలేదు, అన్నీ చేయించినాను, పైప్ లైనింగ్ కూడా వేయించినాను సందులో చెప్తేనే ఒక నెలలో. ఏమో అది మా దురదృష్ట కారణంగా ఎలక్షన్ వచ్చా, ఎలక్షన్ కోడ్ పడా, అది మా ప్రభుత్వం పోయా, కొంచెం లేట్ అయ్యా. ఇప్పుడు అవుతుంది, వారంలో భూమి పూజ స్టార్ట్ అవుతుంది అవుతుంది. నా పేరు గట్టి ఇంతియాజ్ అహ్మద్, కాజీపురా కౌన్సిలర్. విషయం ఏమంటే మీరు ఏ ఏ వాళ్ళు మీరు ఎవరు మీరు అసలు ఇక్కడ వచ్చి మీరు చెప్పేకి మీ ఏమన్నా విషయం అంటే మీ కోటి ఎమ్మెల్యే కదా, ఆడిపోయి అడగండి, ఆడిపోయి చెప్పండి. ఆ ఛానల్ వాళ్ళకి పని లేదు, మీకు పని లేదు, ఊరికే మాకు ఇది చేస్తున్నారు కదా మీరు. ఏమన్నా విషయం ఉంటే మాకు తెలిసి ఉండాలి లీడరు, మాకు వచ్చి చెప్తారు. మీ ఎవరు వచ్చి చెప్పి మీకు ఎప్పుడు చూడలేదమ్మా నేను, ఇదే మళ్ళీసారి చూసేది, ఇంకొకసారి అట్లా చేయకండి దయచేసి. ఏమన్నా ఉంటే మీ ఎమ్మెల్యే కూటమి ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడండి, చేయండి అంతే.